హాయ్ అండి, ఈరోజు మనం మిరప తోట వేయడానికి మిరపనారు కోసం వచ్చినాం. చూడండి, మాకు తెలిసిన ఒక మిరపనారు ట్రైల్ దగ్గరకు వచ్చినాం. ఆయన ఏంటంటే నారు మొత్తం మీరు చూసుకోండి, ఎక్కడ కావాలంటే అక్కడ మీకు నచ్చింది బీక్కోండి అండు ఒక పదిహేను ఇరవై రకాలు చెప్పిండు. మాకు నచ్చింది బీక్కోని చెప్తున్నాం. దాంట్లో మాకు నచ్చింది అంటే జిందాల్ బాగా నచ్చింది. జిందాల్ ఇక్కడ ఉందని తెలిసి వచ్చినాం. రేటు అనుకూలంగానే ఉంది. ఈ వీడియో చూడండి, చూసి దాంట్లో ఫోన్ నెంబర్ ఉంటుంది, దాన్ని మాత్రం మీకు కావాల్సినట్టు కొట్టుకోండి. ఏ రేటు కావాలంటే ఆ రేటు ఫోన్లో మాట్లాడుకోవచ్చు. దానికోసం మన రైతుల కోసం వీడియో చేయడం జరిగింది. చూడండి, చూసి ఆలోచించి ఈ ఈ నెంబర్కి కాల్ చేయండి.
మాకు రేపటికి కూడా ఉంటాయి.
సూరి, ఈ నారు ఏమి విత్తనాలు పోసింది కొంచెం చెప్పు ఒకసారి.
మొక్క కూడా నుంచి తీసుకోలే.
జిందాలు డబల్ టూ ఎస్ఎస్ని, ఇంకా ఆర్మూరు,
ఆర్మూరా?
బిఎస్ఎఫ్ వాళ్ళు ఆర్మూరు, ఇంకా ఒక పది పదిహేను వెరైటీలు నింజా, మల్లిక, ఐజను, ఇంకా వచ్చేసి ఇంకా మొత్తం ఒక పదిహేను నుంచి ఇరవై వెరైటీలు ఉన్నాయి మన నర్సరీలో.
ఇరవై రేట్లు. మొక్క యాభై ఎంతకి ఇస్తాను
మొక్క వచ్చేసి రూపాయి రూపాయి పావలా తొంభై పైసలు అట్ట ఇస్తున్నాం, విత్తనాన్ని బట్టి, వెరైటీని బట్టి.
అంటే ఇస్తున్నారు. జిందాలు ఏ కంపెనీ?
జిందాలు ఎవరు? Rajalakshmi Jindal,
Jindal Rajalakshmi.
Unicem double two, మైకో యశస్ని, యూనిసెమ్ వచ్చేసి నింజా, మల్లిక, ఒక పదిహేను వెరైటీల నుంచి ఇరవై వెరైటీలు ఉన్నాయి మన దగ్గర.
ఓకే, మరి మీ నెంబర్ ఒకసారి ఫోన్ నెంబర్ చెప్పండి.
Nine double five three six three six eight zero three.
Okay, మరి ఎవరికైనా కావాలంటే ఓకే ఓకే.
వెంకటేశ్వర గారిని మాట్లాడమను. వెంకటేశ్వర గారిని
చాలా అన్న కరెక్ట్గా నలభై మూటలకే తెచ్చిన.
అన్న ఏ ఊరన్న మీది?
చూసుకో, లెక్కేసుకో.
అన్న ఏ ఊరన్న మీది?
మాది కోటపాడే.
కోటపాడ. ఏం విత్తనాలు పోసారు మీరు?
నేను జిందాల్, రాజ్ రాజలక్ష్మి వాళ్ళ జిందాల్.
జిందాల్. దాని ప్రత్యేకత ఏంది అసలు ఏమన్నా?
పోయిన సంవత్సరం వేసిన, చాలా బాగా అనిపించింది.
ఎట్లా కాపు దగ్గర
కాపు దగ్గర తాళ్ళు తక్కువ,
తాళ్ళు తక్కువ, కలర్ బాగుంటుందా?
ఆ కలర్ బాగుంటుంది.
మార్కెట్లో కొద్దిగా ఏ నారు వేసినా హై రేటు పోయేటట్టు ఉండాలి కాయలు, కొద్దిగా తాళ్ళు తక్కువ కనపడాలి.
అంతే, బాగానే ఉంది. తాళ్ళు తాళ్ళు తక్కువ కనపడుద్ది. ఏ రైతునతో పోల్చుకుంటే పక్క పక్కన ఎత్తే తేడా వచ్చింది.
ఎస్ఎస్
అది ఇది నాలుగు రోజులు పడితే అది రెండు రోజులు పట్టింది మనం.
రెండు రోజులు పట్టింది. అదేలే, అంటే దీని కోత కూడా బాగుందన్నమాట.
అట్లా తేడా. బాగుంది.
ఓకే, మరి
రైట్.
ఇక్కడ గొల్లపూడి గొల్లపూడి నారుకు వచ్చారు మీరు?
గొల్లపు ఎప్పుడు గొల్లపు ఈ నర్సరీలను ఎత్తాం.
కోటపాడు నుంచి ఇంత దూరం వస్తారు.
దగ్గర దగ్గర అరవై కిలోమీటర్లు అయినా కూడా పెంపకం చాలా అద్భుతంగా ఉంటుందని ఎక్కడికే వస్తాం. నారు కుంటిపోవటం, చచ్చిపోవటం అలాంటిది లేదు. ఎయిర్ డెవలప్ కానీ పిట్టులో కానీ తేడా, పిట్టులో అసలు ఏమాత్రం తేడా ఉండదు.
పిట్లో కానీ తేడా చేయడం,
మేము గత నాలుగు సంవత్సరాల నుంచి ఇడికే వస్తున్నాం. ఈ సంవత్సరం రాని రైతులు కూడా ఆడబెట్టిన వాళ్ళు కొంతమంది బాధపడుతున్నారు మా దగ్గర రాలేకపోయిన వాళ్ళకి.
ఇక్కడికి రా రాలేకని రాలేకపోయిన వాళ్ళకి
ఎందుకంటే పిట్టు ఎందుకనో మొక్కకి రావట్లేదు, పిట్టు ఉత్త మొక్క వస్తుంది, రాలిపోతుంది పిట్టు.
ఉత్తమ మొక్క రాలిపోతుంది. అదేలే, వీళ్ళ కాడ
నాణ్యత
అక్కడ కూడా మంది ఎట్లుంటుంది.
నాణ్యత బాగుంటుంది.
నాణ్యత నాణ్యత ఇగో ఇలా ఉంటుంది పిట్టు,
కుచ్చు అనేది గుండ్రంగానే నీట్గా ఉంటుంది అనమాట, రాలిపోదు.
నీట్గా నీట్గా ఉంటుంది, రాలిపోదు.
ఇది ఫస్ట్ నుంచి మీకు ఒక పది ఇరవై సంవత్సరాల పాటు వస్తున్నారు మీరు ఇక్కడికి గొల్లపూడి.
గొల్లప్పుడే
అదేలే, ఇది నమ్మకం.
నమ్మకం.
ఏమైందంటే బ్రాండ్కి పెంచుతుడు,
విత్తనాలు ఇచ్చిపోతే కథ నారిబీక రోజు రావటమే, బ్రాండ్ బెస్ట్
బ్రాండ్కి పెంచుతుడు, నీట్గా చేస్తాడు పని, మంచిగా ఉంటుందని.
అంతే.
అరవై కిలోమీటర్లు మీరు ఆ నుంచి బాగానే వచ్చారు. ఎట్లా తీసుకుంటే ఒక మా ట్రై కట్ట
ఈ సంవత్సరం పోయిన సంవత్సరం అరవై రూపాయలు అట్లా నడిచింది, కానీ ఈ సంవత్సరం నలభై నలభై ఐదు రూపాయలు నడుస్తుంది, తగ్గించండి.
నలభై రూపాయలు కొద్ది తగ్గించండి కొద్దిగా, ఎందుకంటే తోట కొంచెం తక్కువ వేస్తున్నారు కాబట్టి.
ఏడు తగ్గించండి అంటే మా కాడ మీద ఒక రెండు ఐదు రూపాయలు తక్కువే,
మీ కాడ మీద తక్కువ.
మా కాడ మీద తక్కువే. మేము ఇక్కడికి వచ్చిన కందికి కూడా తగ్గుతూనే ఉంది.
అదేలే.
కిరాయి మందం చూసి తీసుకుంటాడు
ఓకే, మరి వాళ్ళే పీకి మూటలు కూడా వేసి పూసి వాళ్ళదే.
మొత్తం వాళ్ళే.
సుమారు ఎన్ని ఎకరాలు పోసి ఉంటాడు? సుమారు ఒక ఇరవై ఎకరాలు పోసి ఉండేటుందిగా.
నారాయణ నారాయణ
ఓకే ఫ్రెండ్స్, ఈ నారు ఒకసారి మీరు చూసుకోండి.
వస్తానికి బయలుదేరారు, వస్తున్నారు.
నారు మొత్తం నెంబర్ వన్కి పెంచిండు.
నా నాకు రాత్రి చేస్తే ఐదుగురిని ఆరుగురిని పంపించాలి ఆరింటికల్లా.
మీరు చూసుకున్న వాళ్ళు ఈ నెంబర్కి కాల్ చేసి ఈ నెంబర్కి కాల్ చేసి రేట్ అడుక్కోవచ్చు. మీరు మంచి నారైతే బాగుంది. నచ్చిన వాళ్ళు వీడియో నచ్చిన వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, ఏరియా రైతులకు ఉపయోగపడుద్ది. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి చూడండి, మేము గొల్లపూడి నుంచి నారు తీసుకొచ్చి మన చేలో వేసుకుంటున్నాం. చూడండి, నారు మాత్రం బ్రహ్మాండంగా పెంచిండు. వైరా మండలం గొల్లపూడి గ్రామం. అయితే నారు మాత్రానికి మనకు అనుకూలంగా రేటుకి ఎత్తండో ఆ నెంబర్ వచ్చేసి మన దీంట్లో ఉంది, చూసుకోండి, ఈ వీడియోలో ఉంది. చూసి కావాల్సిన వాళ్ళు ఈ నారు తెచ్చుకోండి. నారు మాత్రం బాగుంది. జిందాలు రకరకాలుగా ఉన్నాయి. నేనైతే జిందాలు తెచ్చుకున్నా బాగుంటుందని, ఎందుకంటే పోయిన సంవత్సరం మాకు ఆడ వేస్తే చూసింది నేను, బాగా నచ్చింది. రంగు బాగుంది, కా కాయ మాత్రం రంగు బారుగాను రంగు బాగుందనమాట. దానికోసం తెచ్చుకున్నా. కూలోళ్ళతో వేపిస్తున్నా. కొంచెం వాన వచ్చింది, వానకి బురద ఉంటే బురద ఉన్నా పర్లేదని మొక్కలు మంచిగా వేపిస్తున్నా. చూడండి, ఇలా ఎప్పుడైనా సరే ఏంటంటే నారుని ముందు జాగ్రత్తగా తెచ్చుకోండి. ముందు నారు చూసి మంచిగా అనుకూలంగా ఉన్న కాడ తెచ్చుకోండి. ఎందుకంటే మొక్కలు కుచ్చు అనేది మంచిగా ఉండాలి. కొంతమంది నారు ఏంటంటే పిట్టిలో దమ్ము లేక కొద్దిగా పిచ్చి పిచ్చిగా ఉంటుంది. కుచ్చు అనేది తెత్తంటేనే ఊడిపోద్ది, ఏత్తంటే ఊడిపోద్ది. ఇట్లా గిన్నెలో పెట్టుకుని ఏత్తంటే కుచ్చు చెదరకుండా ఉండాలన్నమాట. ఇలా మన రైతులకు ఉపయోగపడుతుంది అని ఈ వీడియో చేస్తున్నాం. మీరు మాత్రం చూసి మాత్రం కొంచెం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మన రైతులకు ఎంతో మందికి ఉపయోగపడుతుంది. Perugu Saidulu యూట్యూబ్ ఛానల్ అంటే ఓన్లీ రైతుల కోసం చేసే వీడియో. వీళ్ళు మన ముఠా వాళ్ళు. శుక్రవారం, ఈరోజు శుక్రవారం డేట్ వేసుకున్నాం. ప్రతిరోజు ఒక బుక్ పెట్టుకున్నా ఈరోజు ఖర్చు ఎంత వస్తుంది, ప్రతిసారి మందు కొట్టేటప్పుడు ఖచ్చితంగా మీకు వీడియో చూపిస్తా చూడండి. లెక్క లాస్ట్ చూసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్ మరి.